దండకారణ్యం అనే అడవిని విక్రమసింహ అనే సింహం పరిపాలిస్తుండేది. దానికి గజేంద్ర అనే ఏనుగు మంత్రిగా ఉండేది. విక్రమసింహ భార్య పేరు సింహనందిని. చాలా మంచిది. ఒకరోజు విక్రమసింహ తన భార్యతో అడవిలో షికారుకు వెళ్ళి తిరిగి వస్తుండగా ఒక నక్క వాళ్ళను వెంబడిస్తూ కనిపిస్తుంది. అప్పుడు విక్రమసింహ
ఏ, ఎవరు నువ్వు? మమ్మల్ని వెంబడిస్తున్నావు?
అని అడుగుతాడు. అప్పుడు ఆ నక్క
మహారాజా, నా పేరు శివంగి. ఈ అడవిలోనే ఉంటాను. మీ ఇద్దరిని చూస్తుంటే నా కన్నుల పండుగగా ఉంది. అందుకే మిమ్మల్ని వెంబడిస్తున్నాను.
అని అంటుంది. అప్పుడు మహారాణి సింహనందిని,
మహారాజా, ఈ శివంగి మాటలు చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. దీన్ని మనతో పాటే తీసుకువెళ్ళి మన దగ్గరే ఉంచుకుందాం. నాకు తోడుగా ఉంటుంది.
అని అనగానే విక్రమసింహ భార్య మాట కాదనలేక
సరే, అలాగే తీసుకువెళ్తాం.
అని అంటాడు. తరువాత శివంగిని వాళ్ళతో పాటే ఇంటికి తీసుకువెళ్తారు. అప్పటి నుండి శివంగి మహారాణితో పాటే అంతటా చనువుగా ఉంటుండేది. ఇలా ఉండగా విక్రమసింహ వాళ్ళు ఒకరోజు మాట్లాడుకుంటూ ఉండగా విక్రమసింహ చిన్ననాటి స్నేహితుడు వీరసింహ అక్కడికి వస్తాడు. విక్రమసింహ స్నేహితుడిని చూడగానే చాలా సంతోషిస్తాడు. కుశల ప్రశ్నలు అయ్యాక విక్రమసింహ తన భార్యను, మంత్రి గజరాజును తన స్నేహితుడికి పరిచయం చేస్తాడు. వీరసింహకు సింహనందిని చూడగానే మతిపోతుంది. స్నేహితుడి భార్య అని కూడా చూడకుండా ఆమెను వక్రబుద్ధితో చూడడం మొదలు పెడతాడు. ఎలాగైనా సింహనందిని సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత శివంగి స్నానం చేద్దామని వస్తుండగా వీరసింహ అక్కడికి వస్తూ కనిపిస్తాడు. శివంగి దగ్గరికి వచ్చి
బాగున్నావా శివంగి?
అని అడగగానే శివంగి
బాగున్నాను మహారాజా. మీరు కూడా మా అడవి పక్కనే ఉన్న మరో అడవికి రాజట కదా? మా మహారాజు వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను.
అని అంటుంది. అప్పుడు వీరసింహ,
శివంగి, నువ్వు చాలా తెలివైన దానిలా కనిపిస్తున్నావు. నువ్వు మీ మహారాజు వాళ్ళ దగ్గర ఏం చేస్తావు?
అని అడుగుతాడు. దానికి శివంగి
చేయటానికి ఏముంది మహారాజా, మా రాణి చెప్పిన పని చేస్తూ ఆమె తినగా మిగిలింది తింటూ ఏదో కాలం గడిపేస్తున్నాను.
అని అంటుంది. అప్పుడు వీరసింహ,
అయ్యో, ఇంత తెలివైన దానికి వాళ్ళిచ్చే విలువ ఇదేనా? అదే నేనైతే మా రాజ్యంలో ఒక మంచి పదవి ఇచ్చేవాణ్ణి.
అనగానే అప్పుడు శివంగి,
నిజంగానే మహారాజా, మీరు పదవి ఇస్తానంటే ఇప్పుడైనా మీతో పాటు మీ రాజ్యానికి వస్తాను
అని ఆశగా అంటుంది.
నువ్వు నేను చెప్పినట్లు చెయ్యాలే గాని నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువే ఇస్తాను
అని వీరసింహ అనగానే
ఏం చేయాలో చెప్పండి రాజా
అని శివంగి అంటుంది. అప్పుడు వీరసింహ సింహనందినిపై తనకున్న ఆలోచనను చెప్పి,
మీ మహారాణిని ఎలాగైనా నేను చెప్పిన చోటుకు తీసుకువస్తే చాలు, మిగతా వ్యవహారం నేను చూసుకుంటాను
అని అంటాడు. అప్పుడు ఆ విశ్వాసం లేని నక్క
సరే మహారాజా, మీరు చెప్పినట్లే చేస్తాను. ఏం చేయమంటారో చెప్పండి.
అని అంటుంది.
అప్పుడు వీరసింహ శివంగి ఏం చేయాలో మొత్తం వివరించి చెప్తాడు. మరుసటి రోజు ఉదయం సింహనందిని తన గుహ దగ్గర విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శివంగి
మహారాణి, ఇలా ఎంతసేపు ఇక్కడిక్కడే ఉంటుంటే మీకేం పొద్దుపోతుంది? నాకు ఈ అడవంతా కొట్టిన పిండి. ఈ అడవిలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మీరు నాతో వచ్చారంటే అన్నీ తిప్పి చూపిస్తాను. నాతో వస్తారా?
అని అడుగుతుంది. అప్పుడు సింహనందిని
మహారాజు మంత్రిగారు కూడా ఇంట్లో లేరు కదా, వాళ్ళు వచ్చాక చెప్పి వెళదాంలే.
అని అంటుంది. దానికి శివంగి
ఏం కాదు మహారాణి, మనం మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి తిరిగి వచ్చేద్దాం రండి
అని బ్రతిమలాడేసరికి సింహనందిని సరేనని ఒప్పుకుంటుంది. అలా ఇద్దరూ అడవిలోకి వెళ్ళిన తర్వాత చాలాసేపు అడవిలో తిరుగుతారు. తరువాత శివంగి ఇక ఇంటికి వెళదామా అని సింహనందిని అడగగానే
మహారాణి, మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది. మా అమ్మకి ఒంట్లో బాగాలేదంట. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, మా అమ్మని చూడాలని ఉంది. చూసి వెంటనే వెళ్ళిపోదాం మహారాణి
అని శివంగి అడగగానే సింహనందిని
సరేలే, నువ్వింతలా అడుగుతున్నావు కదా, వెళదాం పద.
అంటుంది. అప్పుడు శివంగి ఇదే కదా నాకు కావాల్సింది అనుకుని నేరుగా సింహనందిని వీరసింహ చెప్పిన చోటుకు తీసుకువెళ్ళి అప్పజెప్పగానే వీరసింహ వెంటనే మహారాణిని గుహలో బంధిస్తాడు. మహారాణి శివంగిని ఇంతలా నమ్మి అభిమానించినందుకు బాధపడి గుహలో బందీగా ఉండిపోతుంది. తరువాత వీరసింహ గుహ దగ్గర ఒక ఎలుగుబంటిని మహారాణికి కాపలాగా పెట్టి శివంగి వీరసింహ బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు.
మహారాజా, ఇప్పుడు మా మహారాణిని ఏం చేయాలని అనుకుంటున్నారు
అని శివంగి అడగగానే వీరసింహ
మహారాణిని ఈ రోజు మా అడవికి తీసుకువెళ్ళాలంటే కుదరదు. ఎందుకంటే మా అడవి చాలా దూరంలో ఉంది. కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడుతుంది. అందుకని ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉంచి రేపు ఉదయం మా అడవికి తీసుకుని వెళ్ళిపోదాం.
అని అనగానే
సరే రాజా, మీరు చెప్పినట్లే చేద్దాం.
అని శివంగి అంటుంది. అయితే వీళ్ల మాటలన్నీ చెట్టు మీద కూర్చున్న ఒక పక్షి వింటుంది. అంతకుముందు శివంగి మహారాణి కలిసి రావటం చూసిన ఆ పక్షికి విషయం మొత్తం అర్థమైపోతుంది. ఎలాగైనా ఈ విషయం మహారాజుకు చెప్పాలని అనుకుంటుంది. మరోవైపు విక్రమసింహ గజరాజు ఇద్దరు ఇంట్లో మహారాణి లేకపోవటంతో ఎక్కడికి వెళ్ళి ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండగానే ఆ పక్షి ఎగురుకుంటూ వచ్చి జరిగిన విషయం మొత్తం విక్రమసింహకు చెప్పేస్తుంది. దాంతో పక్షి దారి చూపిస్తూ ఉండగా విక్రమసింహ వీరసింహ దగ్గరికి వస్తాడు. విక్రమసింహ రావటం చూసిన శివంగి వెంటనే పరుగులు అంకించుకుంటుంది. విక్రమసింహ మాత్రం ఆలస్యం చేయకుండా రావటంతోనే వీరసింహ మీదకి దాడికి దిగుతాడు. వీరసింహ కూడా దాడి చేయటం మొదలు పెడతాడు. అలా ఇద్దరూ చాలాసేపు గొడవ పడతారు. తరువాత విక్రమసింహ దాడికి తట్టుకోలేని వీరసింహ విక్రమసింహ చేతిలో చస్తాడు. మరోవైపు తప్పించుకొని పారిపోతున్న శివంగికి గజరాజు ఎదురు వచ్చి
దుర్మార్గురాలా, తిన్న ఇంటి వాసాలనే లెక్క పెడతావా?
అని తొండంతో రెండు దెబ్బలు వేసేసరికి శివంగి నేలకు అతుక్కుపోతుంది.
తరువాత విక్రమసింహ పక్షికి కృతజ్ఞతలు చెప్పి రాజనందిని ఉన్న గుహ దగ్గరికి వెళ్ళేసరికి కాపలాగా ఉన్న ఎలుగుబంటి విక్రమసింహకు భయపడి పారిపోతుంది. అప్పుడు విక్రమసింహ మహారాణిని విడిపించుకుని గజరాజు పక్షితో కలిసి తన నివాసానికి తిరిగి వస్తాడు. విశ్వాసం లేకుండా ఆదరించిన వాళ్ళనే మోసం చేయాలని చూసిన శివంగి మాత్రం గజరాజు కొట్టిన దెబ్బలకు మతి చెలించి అడవంతా ఒంటరిగా తిరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.